Hi friends, welcome to our channel. మీకు ration card ఉందా? అయితే వెంటనే ఈ ఒక్క పని చేయండి, లేదంటే మీ ration card రద్దు అయ్యే అవకాశం ఎక్కువగా ఉందండి. మీకు వచ్చే నెల నుంచి ration రాదు, అదేవిధంగా ration card అయితే రద్దు అయితే అవబోతుంది. వెంటనే ఈ యొక్క విషయం అయితే మీరైతే వెంటనే అయితే చేయండి. ఇక ఏం చేయాలి వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాగే ప్రతిరోజు లైవ్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే ration షాపుల ద్వారా ప్రభుత్వం నిరుపేదల కోసం ప్రతి నెల బియ్యం పంపిణీ అయితే చేస్తుంది. అయితే ration card ఉన్నప్పటికీ బియ్యం తీసుకునే వారు చాలామంది అయితే ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం అనర్హులను గుర్తించడం కోసం పలు సర్వేలు అయితే నిర్వహిస్తుంది ప్రస్తుతం. దీనికి తోడు కేంద్ర ప్రభుత్వం కూడా ration తీసుకునే ప్రతి లబ్ధిదారుని తప్పనిసరిగా ఒక పని చేయాలని అయితే సూచిస్తుంది. ration కార్డుదారులకు ఇది ఒక ముఖ్యమైన హెచ్చరికనే చెప్పుకోవచ్చు. ఒకవేళ ఆ యొక్క పని చేయకపోతే మీ ration card రద్దు అవుతుందని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే హెచ్చరికలు అయితే జారీ చేసింది. ration card వినియోగదారులు ration card మిస్యూజ్ చేయకుండా ఉండడం కోసం ఈ యొక్క కేవైసీని తప్పనిసరిగా చేయించుకోవాలని అయితే తెలియజేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈ యొక్క నెలాఖరు కల్లా మీరు యొక్క ఈ యొక్క కేవైసీ అయితే చేయించుకోవాలండి, లేదంటే మీ యొక్క ration వచ్చే నెల అయితే ఇవ్వరు. అంతేకాదు మీ ration card కూడా మరో నెలలో అయితే రద్దు అవబోతుంది. వెంటనే ఇంకా ఎవరైనా కేవైసీ చేయించుకునే వాళ్ళు ఉంటే వెంటనే మీ దగ్గరలోని కేవైసీ సెంటర్కి వెళ్ళి, అంటే మీ యొక్క ration షాప్ దగ్గరికి వెళ్ళినట్లయితే వాళ్ళైతే కేవైసీ అయితే చేస్తారండి. ఇంకా ఎవరైనా కేవైసీ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే ఈ కేవైసీ అయితే చేసుకోండి. మరిన్ని లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి.